ఒక ఊరిలో రామయ్య అనే మనిషి ఉండేవాడు. అతడు చాలా పిసినారి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి భయపడేవాడు. తన ఇంట్లో కూరగాయలు కొనకుండా పొలాల్లో మిగిలిన ఆకులు ఏరుకుని వండుకునేవాడు. పనిమనిషి పెట్టుకోవడం లేదని తానే అన్నీ చేసుకునేవాడు. ఒకసారి ఊరిలో పెళ్లి జరిగింది. అందరికీ పెళ్లి విందు పెట్టారు. కాని రామయ్య మాత్రం అక్కడికి వెళ్తే కానుక పెట్టాలి, విందు కూడా తినాల్సి వస్తుంది అని వెళ్ళలేదు. ఇంట్లో పచ్చి కూరగాయలు తిని ఆకలి తీర్చుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి అనారోగ్యం వచ్చింది. మందులు కొనడానికి డబ్బు ఖర్చు పెట్టకుండా వేదన పడుతూ ఉండిపోయాడు. చివరికి అతని పొదుపు రూపాయలు వాడుకోకుండానే అతడు చనిపోయాడు. బోధ: డబ్బు మనిషి కోసం, మనిషి డబ్బు కోసం కాదు.
ఒకప్పుడు పచ్చని అడవిలో రెండు పక్షులు ఉండేవి. చిలుక, ఆకుపచ్చగా మెరిసే పక్షి, కోకిల, మధురమైన గానం చేసే పక్షి. వీరు మంచి స్నేహితులు, కానీ స్వభావంలో భిన్నంగా ఉండేవారు. చిలుకకు మాట్లాడటం చాలా ఇష్టం. గ్రామంలో పిల్లలు, రైతులు చెప్పే మాటలు విని వెంటనే దాన్ని పునరావృతం చేసేది. కొన్నిసార్లు అది అందరినీ నవ్వించేది, మరికొన్నిసార్లు విసిగించేది కూడా. కోకిల మాత్రం తక్కువ మాట్లాడేది, కానీ ఒకసారి పాట పాడితే మాత్రం అడవంతా మంత్రముగ్ధమై విన్నది. ఆమె గానం అందరి హృదయాలకు శాంతిని అందించేది. ఒక వేసవి ఉదయం, అడవిలోని జంతువులు ఎవరి ప్రతిభ గొప్పదని వాదించుకున్నాయి. కోతి చెప్పింది, చిలుక అద్భుతం. మనుషుల్లా మాట్లాడగలదు. జింక అనింది, కానీ కోకిల పాట మాయలా ఉంటుంది. విన్నవాళ్లు అన్ని బాధలు మరిచిపోతారు. దీని విని చిలుక గర్వంతో మాటలు ప్రదర్శించడం మొదలుపెట్టింది. కానీ కొద్దిసేపటికే దాని శబ్దం విసుగ్గా మారింది. జంతువులు చెవులు మూసుకున్నాయి. అప్పుడు కోకిల మృదువుగా గానం చేసింది. గాలి ఆగిపోయింది, నది నెమ్మదించింది, సూర్యుడే వినడానికి తగ్గినట్టయింది. అప్పుడు చిలుక గ్రహించింది, తన మాటలు తెలివిగా ఉన్నా, కోకిల గానం ఆనందం పంచుతుంది. కానీ కోకిల చిరునవ్వుతో అనింది, స్నేహితుడా, బాధపడవద్దు. ప్రతి ఒక్కరికీ ప్రత్యేకమైన వరం ఉంటుంది. నీ మాటలు ప్రజలకు బోధిస్తాయి, నా గానం వారికి సంతోషం ఇస్తుంది. ఈ రెండూ ప్రపంచానికి అవసరమే. ఆ రోజు నుండి చిలుక, కోకిల తమను తాము పోల్చుకోలేదు. తమ ప్రతిభను పంచుకుంటూ, అడవిని మరింత ఆనందంగా మార్చారు. నీతి: ప్రతి ఒక్కరికీ ప్రత్యేకమైన వరం ఉంటుంది. పోల్చుకోవడం కాకుండా, పరస్పర ప్రతిభను గౌరవించాలి.